Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న వ్లాగ్ మా ఇంట్లో మురుగాస్వామికి అంటే సుబ్రహ్మణ్య స్వామికి ఎలా కావిడి సమర్పించామో మేము ఈరోజు చూపిస్తున్నానండి. తరతరాలుగా మా అత్తగారు ఇంట్లో ఎలా చేస్తారో కావిడి పూజ అనేది మేము కూడా అలానే చేసి మాకు దగ్గరలో ఉన్న తిరుత్తని గుడికి మేము కావిడిని తీసుకొని వెళ్ళామండి. ఆ కావిడి రోజు అంటే తైపూసం అనేసి తై నెల స్టార్టింగ్లో తై పొంగల్ అంటే పొంగల రోజు తమిళ మాసంలో తై నెల స్టార్ట్ అవుతుందండి. ఆ తై నెల నుంచి థర్టీ డేస్ వరకు తై మాసం అనే చెప్తారు. ఈ మాసంలో వచ్చే తైపూసంలో మేము సుబ్రహ్మణ్య స్వామి వారికి కావిడి అనేది తీసుకొని వెళ్ళామండి. ఆ రోజు ఉదయాన్నే లేచి మేము తలకు స్నానాలు చేసేసి ఇల్లు వాకలి అంతా శుభ్రం చేసేసుకొని ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని అలాగే పూజ రూమును కూడా శుభ్రం చేసుకొని మేము కావిడి ఇలా కర్ర ఉంటుందండి, ఆ కర్రకైతే మేము పాలు పెరుగు అలానే పంచామృతాలతో అభిషేకం చేసేసి మేము ఈ కావిడి కర్రని కొంచెం సేపు ఎండలో పెట్టాం, ఆ తెమ్మంతా ఆరిపోయే వరకు. ఈ కావిడి అనేది ప్రతి సంవత్సరం మేము తీసుకెళ్తాం కాబట్టి ఈ కర్రనే ఉపయోగిస్తాము. దానికి మైలు తగలలేని చోట్ల మేము వాటిని భద్రపరుచుకుంటామండి. ఇలా ఎండిపోయాక ఈ కావిడి దానికి మొత్తానికి నేను చందనం అయితే పూస్తున్నానండి. మొత్తం అన్నిటికీ చందనం పూసేసి కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను. పరమ పవిత్రమైన ఈ రోజున మనం సుబ్రహ్మణ్య స్వామి వారికి కావిడిని సమర్పిస్తే అనుకున్న కోరికలు జరుగుతాయని భక్తులకి మొత్తం కావిడంతా చందనం రాసేసి నేను కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. యాక్చువల్గా అందరూ ఆడి మాసం అంటే ఆషాఢ మాసంలో వచ్చే కృతికా నక్షత్రాన ఈ కావిడిని తీసుకెళ్తారు ఇక్కడ తమిళనాడు వాళ్ళంతా. కానీ మాకు ఆ రోజు అవ్వలేని పక్షంలో మేము ఇలా తైపూసమి రోజు మేము కావిడిని తీసుకెళ్తున్నామండి. కుంకుమతో బొట్లు పెట్టుకున్నాక నేను ఈరోజు విభూదితో మూడు పట్టలుగా బొట్లు పెట్టుకుంటున్నాను.
మేము తమిళనాడులో ఉంటాం కాబట్టి అరకొండమండి మా ఇల్లు. అరకొండానికి దగ్గరలో ఒక ఫిఫ్టీన్ కేఎం దూరంలో తిరుత్తని కోవెల్ ఉంటుంది. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటారండి. ఇప్పుడు ఈ కావిడిలో వేయడానికి పసుపు, కుంకుమ, అలానే కొంచెం కర్పూరాన్ని కూడా తీసుకొని ప్యాకెట్లుగా కట్టేసి ఇలా బుట్టెలు ఉంటాయి, వాటిని కూడా కడుక్కొని చందనం కుంకుమలతో బొట్లు పెట్టుకొని ఒక దానిలో అయితే పూమాల, ఒక వాటిలో అయితే కొబ్బరికాయ, అరటిపండు, తమలపాకు, ఒక్కలు, పసుపు, కుంకుమ, నిమ్మకాయ, అలానే కర్పూరం, విభూది పొట్లాన్ని ఒక దాంట్లో వేసుకున్నాం. ఇంకొక దాంట్లో మేము ఇలా పువ్వుల మాలని వేసేసుకొని వాటికి ఇలా ఒక బ్యాగ్ లాగా ఉంటుందండి ఆ బుట్టెలకి. ఆ బుట్టెని ఆ బ్యాగ్లో వేసేసి ఆ బ్యాగ్ కూడా నేను విభూదితో బొట్లు పెట్టుకున్నాను. మా ఇంట్లో చేసే కావిడిని నేను చూపిస్తున్నానండి. చాలామంది చాలా విధాలుగా చేస్తారు. అంటే మా అత్తగారు నాకు ఇలానే చెప్పారు, ఇలా చెయ్యండి అనేసి. ఆ విధంగానే నేను కావిడిని అనేది తీసుకొని వెళ్తున్నామండి ప్రతి సంవత్సరమును. ఒకవేళ మీరు ఒకేసారి మేము కావిడిని తీసుకొని వెళ్ళాలి అంటే ఈ కావిడి కర్రని, ఈ బుట్టల్ని మనం గుడిలోనే వదిలేసి రావాలి. ప్రతి సంవత్సరం మేము తీసుకెళ్తాము అనుకునే వాళ్ళు వీటిని ఎక్కడ మైలు తగలలేని ప్లేస్లో ఉంచేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ బ్యాగులన్నిటికీ విభూదితో బొట్లు పెడుతున్నాను. అలానే నైవేద్యాలన్నీ కూడా నేను చేసేసుకున్నానండి. ఇక్కడ తమిళనాడులో ఏ పూజ అయినా వడ, పాయాసం, అలానే పరవన్నం కంపల్సరీ అందరింట్లోని చేస్తారు. అలానే నేను చేసేసానండి అన్నిటినీ. ఈ బొట్లన్నీ పెట్టేసుకున్నాక నైవేద్యాలన్నీ రెడీగా ఉన్నాయండి.
ఇప్పుడు ఈ కావడి.
అలానే ఈ కావిడి మొత్తానికి ఫుల్గా మేము పువ్వునైతే బాగా అలంకరించుకున్నాము. ఇక్కడ మేము చామంతి పువ్వుని యూజ్ చేస్తున్నాము. అలానే చామంతి రోజ్తోని ఈ కావిడిని అంతటినీ బాగా పూమాల వేసి బాగా అలంకరణ చేసేసుకున్నామండి. ఫస్ట్ అయితే కావిడిని ఇంట్లో పెట్టేసి మన ఇంట్లో వండిన నైవేద్యాలతో మనకి సుబ్రహ్మణ్య స్వామి వారికి అయితే మనం పూజ చేసేసుకోవాలండి. పూజ చేసేసుకున్నాక మనం ఈ కావిడికి మనం కావిడి ఎవరు తీసుకెళ్తున్నారో వాళ్ళు స్వామివారి బట్టల్ని ధరించి మాల అది వేసేసుకొని వాళ్ళకు కూడా మనం కాళ్ళు అవి కడిగి అభిషేకం అయితే చేస్తారండి. ఇప్పుడు ఇగో నేను దేవుణ్ణి పూజ చేసేసుకుంటున్నాను. మొత్తం చేసిన నైవేద్యాలన్నింటినీ ఇలా మూడు ఆకుల్లో వేసేసుకొని పూజ అయితే చేసేసుకొని వాటిని మేము తినేసి తరువాత మా ఆయన గారు ఇలా కావిడిని తీసుకొని వెళ్తారు కాబట్టి ఇలా పసుపు బట్టలు వేసేసుకొని ఆయన కాళ్ళు అయితే నేను ఫస్ట్ కడుగుతున్నానండి. అలానే కొంచెం పాలు, పెరుగు, పంచామృతాలతో ఆయన కాళ్ళు కడిగేసుకున్నాము. ఇలా కాళ్ళు కడుగుతూ ఉండేటప్పుడు చూడండి మా పాప నేను కూడా కడుగుతాను డాడీకి అని అల్లరి పెడుతుంది. ఆడపిల్లలు ఉంటే అంతే కదండి, అన్ని పనుల్లోనే మేము చేస్తాము అని చెప్తున్నారు. ఇప్పుడు మా ఇద్దరు పిల్లలు వాళ్ళ నాన్నకి పాలు, పెరుగు వేసేసి బాగా కాళ్ళనైతే కడుగుతున్నారండి. సుబ్రహ్మణ్య స్వామి వారికి ఇలా మ్యారేజ్ అవ్వలేని వాళ్ళు, అలానే పిల్లలు పుట్టలేని వాళ్ళు త్వరగా ఈ కావిడిని అయితే తీసుకొని వెళ్తారు. కానీ మాకు ప్రతి సంవత్సరం ఇది మా మావయ్య గారు ఉంటున్న నుంచి అలవాటు అయిపోయింది కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఈ కావిడిని అయితే ఒకటి ఆషాఢ మాసంలో లేదంటే తై మాసంలో అంటే ఈ ఫిబ్రవరి నెలలో కానీ మనకి ఆగస్ట్ నెలలో కానీ మేము తీసుకొని వెళ్తామండి. బాగా కాళ్ళు అవి కడిగేసి చందనం పూసి బొట్లు పెట్టేసి మేము కావిడికైతే కర్పూరాన్ని కూడా దీవార్తన చేసేసుకున్నామండి. పిల్లలిద్దరూ చూడండి ఎలా చందనం పూసి బొట్లు పెడుతున్నారో. ఇలా పెట్టేసి బొట్లన్నిటినీ వీళ్ళు కర్పూరం కూడా చూపించుకొని ఆయన కాళ్ళ మీద పడి అందరూ ఆశీర్వాదం తీసేసుకొని మనం ఇంటి బయటకు వచ్చి మా కావిడికి కొబ్బరికాయ అలానే నిమ్మకాయతో దిష్టి తీసి మేమైతే గుడికి బయలుదేరి వెళ్ళిపోయామండి. గుడిలో కూడా బాగా దర్శనం అయ్యింది.